హాయ్ షలోమ్. ఎంత ఉన్మాదంగా మారిపోయారంటే దుర్మార్గులు. ఇక్కడ పోస్టర్లు డిజైన్ చేసి మరీ క్రైస్తవుల మీదకి రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఆర్టికల్ వచ్చింది నా దగ్గరికి. ఆర్టికల్ అందులో ఏముందనంటే కోరుమిల్లి కోరు చలో కోరుమిల్లి. ఎందుకు చలో అంటే అక్కడ కపిలేశ్వరపురంలో ఉన్నటువంటి ఒక చర్చిని పడేయడానికంట. ఏంటి చర్చిని పడేయడానికి మీరంతా ఏకమవుతారు. అక్కడ చర్చి ఉందంట, దాన్ని పడేద్దాం అని చెప్పుకొని తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల కల్లా మీరందరూ రావాలి అని వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటున్నారు. రేయ్, ఎంత ధైర్యం రా మీకు, అంత ధైర్యం, చర్చిని పడేస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? ఎక్కడ ఉంటున్నారు మీరు? భారతదేశంలోనేనా లేదంటే మీ సొంత కంట్రీలో ఉంటున్నారా? జాగ్రత్త, చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. ఏదైనా తప్పు ఉంటే గవర్నమెంట్ చెప్పు, అంతేగాని దుర్మార్గుల్లాగా ఆర్ఎస్ఎస్ జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేది తప్పు. మేమే గనక ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో తెలుసా? క్రైస్తవుడు ఎదురు తిరిగితే ఎలాగుండిద్దంటే మమ్మల్ని చేతల్లోనికి రానియొద్దు. వస్తే రోడ్డు, ప్రతి రోడ్డు మీద ఉన్న చెట్టు, ప్రతి రోడ్డు మీద ఉన్నటువంటి గుడి, అక్రమంగా ఉన్నటువంటి ప్రతి గుడి, గుళ్ళు, గోపురాలన్నీ కూడా తీసేయడం జరిగిద్ది. ఏమనుకుంటున్నారు? జాగ్రత్త, మర్యాదగా మీ పని ఏదో మీరు చేసుకోండి. పని పాట లేకుండా రోడ్డు మీద ఆవారాగా తిరుగుతూ మీరు చేసే పనులు ఏంటి? మిమ్మల్ని ఎవరన్నా అన్నారా? మిమ్మల్ని ఏమన్నా హేళన చేశారా? ఎందుకు ఎందుకురా మీరు గొడవలకు వస్తారు, చేతగాని పనులు చేసుకుంటా? రండి రండి, మేము కూడా తిరుగుబాటు చేసి ఎలాగుంటుందో చూస్తారు. వస్తారా? ఎక్కడికి వస్తారు చెప్పండి? ఎక్కడికి వస్తారు? వస్తారు నిజంగానే తిరుగుబాటు చేస్తావా? అంత సిగ్గులేదు మీకు అసలు. కలిసికట్టుగా దేశాన్ని నిర్మించుకోవాలి, అంతేగాని మనం మనం కొట్టుకొని రాజకీయంగా ఇతరులకి హెల్ప్ చేయడం కాదు. మనందరం సహోదరులుగా జీవించున్నంత కాలము ఎవరేం చేయలేరు.
అందరం కలిసికట్టుకొని ఉండి రేపు రానున్న దేశాన్ని బాగు చేసుకోవాలి. కానీ మతాల గొడవలని, కొట్లాట్లని, చర్చీలని, మసీదులని, దేవాలయాలని ఇలాగా ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటే ఏముండదు. మరి మీరు వెళ్ళి పనిచేస్తుంది అక్కడ క్రైస్తవ దేశాలకు ఎందుకు వెళ్తున్నారు? ఎక్కడ ఉండొచ్చుగా, అక్కడికి ఎందుకు వెళ్ళి పని చేస్తున్నారు? పొద్దుంటే ఇక్కడే ఉంటారు. రోడ్డు మీద ఉన్న ప్రతి చెట్టు దగ్గర ఉన్న గుళ్ళు బుల్డోజర్తో లేపేస్తే అప్పుడు మాట దారికి వస్తారు మీరు. అంతేగాని మీరు అప్పుడు వరకు దారికి రారు. క్రైస్తవుడు కూడా తిరుగుబాటు చేసినప్పుడే మీరు దారికి వస్తారనమాట. జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ఒకరోజు వస్తుంది తిరుగుబాటు చేసి క్రైస్తవుడి మీదకి వచ్చిన వారిని తరిమి తరిమి కొట్టేటువంటి రోజు ఒకటి వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరు చేసుకోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి. అంతేగాని ఇటువంటి వాటిల్లో మీరు వేలు పెట్టద్దు. అర్థమైందా? జాగ్రత్త. Thank you.